దీపావళి పండుగ కోసం అని చెప్పి భానుమతి వాళ్ళ ఊరు వెళ్ళడానికి అందరూ కూడా రెడీ అవుతూ ఉంటారు. తమ లగేజ్ని ప్యాక్ చేసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు అనామిక కొడుకైన బుజ్జి భానుమతితో, బామ్మ మీ ఊరు రావడానికి నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ తర్వాత భానుమతి త్వరగా వెళ్దాం పదండి అని అంటూ ఉంటే, ఆగు బామ్మ, తను రాకముందే ఎలా అని చెప్పి అంటూ ఉంటాడు. తనంటే ఎవర్రా అని చెప్పి భానుమతి అంటూ ఉంటుంది. గౌతమ్ అహల్య అని చెప్పి అంటూ ఉంటాడు. అహల్య కూడా మనతో పాటు వస్తుంది అని గౌతమ్ అంటూ ఉంటే, ఈ దరిద్రం రావడానికి వీల్లేదు, నేను ఒప్పుకోనని చెప్పి అంటూ ఉంటుంది. అదేంటత్తయ్య అలా అంటారు? మీరు నేను ఎలా అయితే ఈ ఇంటి కోడళ్ళం అయ్యామో అహల్య కూడా అలాగే ఇంటి కోడలు అయింది కదా అని చెప్పి సుభద్ర అంటూ ఉంటుంది. గౌతమ్ అహల్యను పెళ్లి చేసుకున్నాడు, అహల్య గౌతమ్ భార్య అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే, ఆ పెళ్ళిని నేను అంగీకరించలేదని చెప్పి భానుమతి అంటూ ఉంటుంది. నా ఇంట్లో అదెవరో లక్ష్మీ పూజ చేయడానికి వీల్లేదు అని చెప్పి భానుమతి అంటూ ఉంటే, సరే బామ్మ, నా భార్య అహల్య రానప్పుడు నేను కూడా అక్కడికి రాను, మీరు బయలుదేరి వెళ్ళండి అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.